మీరు చూస్తున్నది Sv Channel. నా పేరు శ్రీనివాస్ కొమ్మన. ఇక ఈరోజు ఈ వీడియో నేను చెప్పే విషయానికి వస్తే, వ్యవసాయ రంగంలో నేడు ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నాటి వ్యవసాయ రంగంలో అత్యాధునిక పద్ధతుల్లో అన్నదాతలు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో వ్యవసాయంలో డ్రోన్ వినియోగం కూడా ఎక్కువ ఉపయోగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పొలానికి పురుగు మందులు పిచికారీ విధానంలో ఈ డ్రోన్లు ప్రస్తుతానికి అయితే ఉపయోగపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కూలీల కొరత ఉన్న ఏరియాలో ప్రస్తుతానికైతే పొలానికి మందు కొట్టడానికి ఈ డ్రోన్ వ్యవస్థ ఉపయోగపడుతూ ఉంది. దీనివల్ల అన్నదాతలకు ఎంతో మేలు జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎకరానికి 400 నుంచి 500 ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రస్తుతం ఈ డ్రోన్లు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని చెప్పాలి. ఇదే రకంగా వ్యవసాయ రంగంలో కూడా కూలీల కొరతను అధిగమించడానికి డ్రోన్ల వినియోగం బాగా పెరుగుతూ ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.